బిస్మిల్లాహిర్రహ్మానిర్రహీం. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను.
యువత ఖుర్ఆన్ హదీసుల వెలుగులో జాగ్రత్త. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్లాహ్కు అనంతమైన కృతజ్ఞతలు మనందరికీ మార్గదర్శకత్వం ఇవ్వడానికి ఖుర్ఆన్ను మరియు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను పంపినందుకు. ప్రియమైన యువ సోదర సోదరీమణులారా, మనం ఇప్పుడొక డిజిటల్ యుగంలో ఉన్నాము. సోషల్ మీడియా మన జీవితాల్లో అంతర్భాగమైపోయింది. ఇది అల్లాహ్ మనకు ఇచ్చిన ఒక గొప్ప వరం, నిఅమత్. దీని ద్వారా ఇస్లాం సందేశాన్ని, మంచిని ప్రపంచమంతటా సులభంగా వ్యాప్తి చేయవచ్చు. అయితే ప్రతి వరంతో పాటు ఒక పెద్ద బాధ్యత, పరీక్ష కూడా ఉంటుంది. సోషల్ మీడియా వాడకంలో మనం జాగ్రత్తగా లేకపోతే ఇది మన ఇహ జీవితాన్ని మరియు మన పరలోక జీవితాన్ని, ఆఖిరత్ను నాశనం చేయగలదు. 1. అల్లాహ్ ప్రతి పనిని చూస్తున్నాడు. ఖుర్ఆన్ మనకు ఈ ముఖ్యమైన విషయాన్ని గుర్తుచేస్తుంది. మీరు రహస్యంగా దాచేది, బహిరంగంగా ప్రకటించేది అల్లాహ్ ఖచ్చితంగా తెలుసు. దివ్య ఖుర్ఆన్ అల్ బకరా 2వ సూరా 77వ ఆయత్. మీరు ఆన్లైన్లో చేసే ప్రతి పోస్ట్, లైక్, కామెంట్, షేర్ ప్రైవేట్గా ఉన్నా అదృశ్యమైన అల్లాహ్ దాన్ని చూస్తున్నాడు మరియు దాని గురించి మనల్ని ప్రశ్నిస్తాడు. జాగ్రత్త! మీ ఉద్దేశం, నియత్ మంచిదై ఉండాలి. మీరు దేనికోసం పోస్ట్ చేస్తున్నారు? కేవలం కీర్తి, ఇతరుల ప్రశంసల కోసమా, లేక మంచి సందేశాన్ని పంచడానికా? ప్రతి పని అల్లాహ్ కొరకే ఉండాలి. 2. మాట్లాడేటప్పుడు, పోస్ట్ చేసేటప్పుడు జాగ్రత్త. మాట యొక్క శక్తి. సోషల్ మీడియాలో మనం పదాల రూపంలో మాట్లాడతాము. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మాట విలువను ఎంత గొప్పగా చెప్పారో తెలుసుకుందాం. ఒక వ్యక్తిని అల్లాహ్ ఆగ్రహానికి గురిచేసే మాటను పలుకుతాడు. దాని గురించి అతడు పట్టించుకోడు. కాని ఆ మాట కారణంగా అతడు నరకంలోకి పడిపోతాడు. Sahih Bukhari Hadith number 6477.
జాగ్రత్త! మీరు షేర్ చేసే కాంటెంట్ ఇతరులను తిట్టడం, నిందలు వేయడం, గీబత్, అబద్ధాలు, కిజ్బ్ లేదా చెడు విషయాలను ప్రోత్సహించేదిగా ఉండకూడదు. ఒక బటన్ క్లిక్ చేయడం ద్వారా చెడును వ్యాప్తి చేస్తే దానికి సంబంధించిన పాపం, విజర్, మీరు బ్రతికున్నంతకాలం మరియు మీ మరణం తర్వాత కూడా మీకు వస్తూనే ఉంటుంది. దివ్య ఖుర్ఆన్లో అల్లాహ్ తెలియజేశాడు, యౌమ తజిదు కుల్లు నఫ్సిం మా అమిలత్ మిన్ ఖైరిం ముహ్దరా వమా అమిలత్ మిన్ సూఇన్ తవద్దు లౌ అన్న బైనహా వబైనహు అమదం బఈదా వయుహద్దిరుకుముల్లాహు నఫ్స వల్లాహు రఊఫుం బిల్ ఇబాద్. ఆ రోజు ప్రతి ప్రాణి తాను చేసిన మంచిని మరియు తాను చేసిన చెడును ప్రత్యక్షంగా చూసుకున్నప్పుడు తనకు మరియు దానికి మధ్య దూరం ఉంటే ఎంత బాగుండేదని ఆశిస్తుంది. మరియు అల్లా తనకే భీతురుడై ఉండమని మిమ్మల్ని స్వయంగా హెచ్చరిస్తున్నాడు. మరియు అల్లా తన దాసుల ఎడల ఎంతో కనికరుడు. దివ్య ఖుర్ఆన్ ఆలి ఇమ్రాన్ 3వ సూరా 30వ ఆయత్. మంచిని వ్యాప్తి చెయ్యండి. మంచి విషయాన్ని అంటే దావా పంచితే నీకు నిరంతర పుణ్యం, సదకాయ జారియా లభిస్తుంది. వల్తకుం మింకుం ఉమ్మతున్ యదుఊన ఇలల్ ఖైరి వయఅమురూన బిల్ మఅరూఫి వయన్హౌన అనిల్ మున్కరి వఉలాయిక హుముల్ ముఫ్లిహూన్. మీలో ఒక వర్గం ప్రజలను మంచి మార్గం వైపునకు పిలిచేదిగా, ధర్మాన్ని అంటే మంచిని ఆదేశించేదిగా, బోధించేదిగా మరియు అధర్మాన్ని అంటే చెడును నిషేధించేదిగా, నిరోధించేదిగా ఉండాలి. మరియు అలాంటివారు వారే సాఫల్యం పొందేవారు. దివ్య ఖుర్ఆన్ ఆలి ఇమ్రాన్ 3వ సూరా 104 ఆయత్. 4. నిర్ధారించుకోకుండా వ్యాప్తి చేయకండి. అబద్ధాలను ఆపడం. సోషల్ మీడియాలో ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకోవడం కష్టం. ఇతరులకు పంపే ముందు సత్యాన్ని పరిశీలించడం ముస్లిం యొక్క ముఖ్య లక్షణం. దివ్య ఖుర్ఆన్ అల్లా ఇలా తెలియజేశాడు, యా అయ్యుహల్లదీన ఆమను ఇన్ జాఅకుం ఫాసికుం బినబఇన్ ఫతబయ్యను అన్ తుసీబూ ఖౌమం బిజహాలతిన్ ఫతుస్బిహూ అలా మా ఫఅల్తుం నాదిమీన్. ఓ విశ్వాసులారా, ఎవడైనా ఒక అవిధేయుడు, ఫాసిక్ మీ దగ్గరకు ఏదైనా వార్త తెస్తే మీరు మీకు తెలియకుండానే జనులకు నష్టం కలిగించి మీరు చేసిన దానికి పశ్చాత్తాపపడవలసిన స్థితి రాకముందే నిజానిజాలను విచారించి తెలుసుకోండి. దివ్య ఖుర్ఆన్ అల్ హుజురాత్ 49వ సూరా 6వ ఆయత్.
హదీస్ నుండి విన్నదంతా అంటే పరిశోధన చెయ్యకుండా చెప్పేవాడు అబద్ధాలు కోరడానికి అదే చాలు. సహీహ్ ముస్లిం. జాగ్రత్త, చెక్ చెయ్యండి, అప్పుడు షేర్ చెయ్యండి. ఇస్లాం పేరుతో గాని లేదా ఇతరత్రా అబద్ధాలు, వదంతులు, తప్పుడు సమాచారం వ్యాప్తి చెందుతున్నాయి. వాటిని మీ ద్వారా ఆపే బాధ్యత మీపై ఉంది. 4. సమయాన్ని వృధా చేయకండి. అసలైన లక్ష్యం. మీ సమయం చాలా విలువైనది. అల్లాహ్ ముందు మీ సమయాన్ని దేనికోసం ఉపయోగించారని జవాబు చెప్పాలి. మూర్ఖులతో వాదించకండి. ప్రజల్లో కొందరు ఎలాంటి జ్ఞానం, మార్గదర్శకత్వం మరియు వెలుగు చూపే స్పష్టమైన గ్రంథం లేకుండా అల్లాహ్ గురించి వాదులాడేవారున్నారు. దివ్య ఖుర్ఆన్ లుక్మాన్ 31వ సూరా. జాగ్రత్త, సోషల్ మీడియాలో నిష్ప్రయోజనకరమైన విషయాల కోసం గంటలు గంటలు వృధా చేయకండి. నమాజ్, కుటుంబ బాధ్యతలు, చదువు వీటిని సోషల్ మీడియాకు బలి ఇవ్వకండి. సమయాన్ని జ్ఞానం సంపాదించడానికి, మంచి పనులు చేయడానికి మరియు ప్రయోజనకరమైన కాంటెంట్ను చూడడానికి లేదా తయారు చేయడానికి ఉపయోగించండి. సమాజానికి మార్గదర్శకులు. ప్రియమైన యువత, మీరు ఈ ఉమ్మత్ యొక్క భవిష్యత్తు. సోషల్ మీడియాను మార్గదర్శకత్వం యొక్క సాధనంగా మార్చండి. మీరు పోస్ట్ చేసే ప్రతి విషయం ధర్మం అంటే దీన్ యొక్క అందాన్ని, ఇస్లాం యొక్క సరైన మార్గాన్ని ప్రతిబింబించాలి. అల్లాహ్ యొక్క సహాయం కోరుతూ ఈ డిజిటల్ ప్రపంచంలో జాగ్రత్తగా మరియు బాధ్యతాయుతంగా ముందుకు సాగండి. అల్లాహ్ మనందరికీ ఖుర్ఆన్ మరియు హదీసుల ప్రకారం జీవించే భాగ్యం ప్రసాదించుగాక. ఆమీన్.